నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వివాదాస్పదమైనటువంటి అధికారులుగా అనేకమైన అక్రమాలకు పాల్పడినటువంటి వివాదాస్పదమైన అధికారులు, డిప్యుటేషన్ పైన ఉన్నటువంటి అధికారులు, కేంద్ర సర్వీస్ నుండి వచ్చే అక్రమాలకు పాల్పడినటువంటి అధికారుల్ని నూతన ప్రభుత్వం రాకముందే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగానే వాళ్ళని రిలీవ్ చేసి పంపించడం సిఎస్ జవహర్ రెడ్డికి తగదు. వాళ్ళు అధికారం బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చేసినటువంటి అక్రమాలు, ఆర్థిక అవకతవకలు, అదేవిధంగా take over and hand over of charges చేయకుండా వాళ్ళని నిబంధన విరుద్ధంగా రిలీవ్ చేయడం జవహర్ రెడ్డికి తగదు. కొందరు అధికారులు ఆర్థిక అవకతవకలకు పాల్పడి కొత్త ప్రభుత్వం రాకముందే ఇతర దేశాలకు వెళ్లిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వీరి యొక్క వీసా, పాస్పోర్ట్ను కూడా స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా టీటీడీ ఈఓ ధర్మారెడ్డి, ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి మరియు ఇతర అధికారులు, కొందరు పదవి విరమణ చేసిన అధికారులు కూడా ఈ జాబితాలో ఉన్నారు. వీరిని రిలీవ్ కాకుండా అప్రమత్తంగా ఉండి వీరిని నిబంధన మేరకు రిలీవ్ చేయాలని ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ యొక్క ప్రెస్ మీట్ లో టీడీపీ జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్, జిల్లా క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు మేషక్, బీసీ సెల్ నియోజకవర్గ అధ్యక్షుడు ధరణి ప్రకాష్, నియోజకవర్గ Christian cell general secretary Suresh, T D P మండల ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి గోవిందరాజులు, టీడీపీ మండల రైతు కార్యదర్శి బాలకృష్ణ నాయుడు, శరవణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభంజనం సృష్టించి అధికారంలోకి రాబోతున్న సందర్భంగా గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా సెలవులు పెట్టి ఆ సెలవుల్ని సిఎస్ జవహర్ రెడ్డి ఆమోదించి పంపిస్తున్నారు. నేను అడుగుతున్నాను, చాలామంది డిప్యుటేషన్లో వచ్చినటువంటి అధికారులు, కేంద్ర సర్వీసుల నుండి వచ్చిన అధికారులు, ఇతర రాష్ట్రాల నుండి డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులు, వీళ్ళు ఏ విధంగా సెలవులు పెడతారు, వీళ్ళు సెలవులు ఏ విధంగా ఆమోదిస్తారు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. కనీసం వీళ్ళు సెలవులు పెట్టి డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులు హ్యాండ్ ఓవరు, టేక్ ఓవరు ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూడాలా. వాళ్ళు వచ్చినప్పుడు అకౌంట్లో ఎంత డబ్బులు ఉండింది, పోయినప్పుడు ఎంత డబ్బులు అకౌంట్లో పెట్టిపోయినారు, ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకొని hand over of charge, take over of charge ఉండాలా. ఇవన్నీ చూసుకోకుండా ఆగా మేఘాల పైన వాళ్ళు రిలీవ్ చేసి వాళ్ళు దేశం వదిలి పారిపోతారు, ఇంకొకరు వెళ్ళిపోతారు, ఎట్ట తెలుస్తుంది. ముఖ్యంగా Andhra Pradesh higher education council chairman Hemachandra Reddy, Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలానికి చెందిన వ్యక్తి. State council of higher education, Andhra Pradesh state council of higher education. ఆయన ఐదేళ్ల క్రితం బాధ్యతలు తీసుకున్నాడు. బాధ్యతలు తీసుకున్నప్పుడు నూట ఇరవై కోట్లు ఉండింది అకౌంట్లో. ఈరోజు ఆయన ఫస్ట్ ఏమో మెడికల్ లీవ్ పెట్టినాడు, మళ్ళీ ఏమో రిజిగ్నేషన్ పంపించినాడు. రిజిగ్నేషన్ పెడితే నేను అడిగేది ఏంటంటే, నూట ఇరవై కోట్లు ఉంది నువ్వు వచ్చినప్పుడు, రిలీఫ్ నువ్వు రిజిగ్నేషన్ పెట్టి వెళ్తున్నప్పుడు ఎంత ఉంది, క్యాష్ హ్యాండ్ ఓవర్ చేసి కదా పోవాలి. ఇట్లా చాలామంది అధికారులు చేస్తున్నారు, చాలామంది. నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా సిఎస్ జవహర్ రెడ్డి గారికి, మీరు నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళని కనుక రిలీవ్ చేసిపోతే రేపు పొద్దున మీరే బాధ్యతలు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు భూమండలంలో దాక్కున్నా పాతాళంలో దాక్కున్నా తీసుకొస్తాము. చాలామంది అధికారులు సిగ్గు లేకుండా రికార్డుల్ని ధ్వంసం చేస్తున్నారు. చిత్తూరులో మైన్స్ ఆఫీసులో రికార్డ్స్ దగ్ధం చేశారు. సిట్ కార్యాలయంలో, ఏపీ ఫైబర్ నెట్లో రికార్డులు దగ్ధం చేస్తున్నారు, మాయం చేస్తున్నారు. బాధ్యత వహించాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఎవరైతే సెలవులు పెట్టినారో వాళ్ళందరి యొక్క సెలవులు రద్దు చేసి వాళ్ళు నయా పైసా కూడా చెల్లించి అకౌంట్ సెటిల్ చేస్తే కానీ రిలీవ్ చేసే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో why not seventy five అన్న ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటకు ఈరోజు దేవుడి ఆశీర్వాదం తెలుగుదేశం పార్టీ కూటమి, ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభంజనంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సింగిల్ డిజిట్ పడిపోయినటువంటి ఈ యొక్క వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ నామినేట్ పదవుల్లో అనుభవించినటువంటి వారు రాజీనామాలో లేఖలు రాస్తున్నారు. ఆగమేఘాలపై రాజీనామా చేసిన అవసరమే వచ్చింది. మీరు చేసిన తప్పులన్నీ బయట పెడతాం. మీరు రాజీనామా చేసిన, మీ ప్రభుత్వంలో పనిచేసిన అవినీతి అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీ జవహర్ రెడ్డి చట్టమేమి ఆయన జోబీలో చుట్టం కాదు. ఆయన ఈ రోజు వరకు లాస్ట్ ఆయన ఆయన సంతకాలన్నీ కూడా ఆయన ఎవరికి సెలవుల్లో ఆర్డర్ చేసినా, అనుమతించినా, రాజీనామా చేసినా ఏ అధికారి ఎక్కడున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తప్పు చేసిన అధికారులన్నీ కూడా ప్రజా సంపదను దోచుకున్న దోచిపే వైసీపీ పార్టీకి దోచిపెట్టిన అధికారులందరినీ కూడా శిక్షించి చట్టం చట్టం ద్వారా చర్యలు తీసుకొని జైలుకి పంపించడం ఖాయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.